రేవంత్ రెడ్డి గారి సంగతి ఏంది? ఆయన వ్యవసాయం తెలుసా? ఇల్లు తెలుసా? హైదరాబాద్ చుట్టుముట్టు భూ కబ్జాలు చేసుకోవడం, ప్లాట్లను భయపెట్టించి యజమానుల దగ్గర డబ్బులు లాక్కోవడం, మధ్య దళారీ వ్యవస్థ ప్రోత్సహించడం, నీకు ఇవి తెలుసు. ఎవరు చేయకపోతే వాళ్ళు దాడి చేయడం తెలుసు నీకు. రైతుల సంగతి నీకేం తెలుసు? రైతుల కష్టాలు ఏం తెలుసు? రైతుల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతు పక్షపాతిగా, రైతు సంక్షేమం కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల ప్రగతి కోసం వారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి. కాబట్టి నేను కూడా ఇప్పుడు అగ్రికల్చర్ గా నేను రైతు బిడ్డను కాబట్టి వారు చేసేటువంటి ప్రతి మంచి పనికి, రైతాంగానికి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా ఉండాలని, అండగా ఉండి రైతు సంక్షేమాన్ని కోరుకోవాలని, రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలని ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం.